Hi friends, welcome to our channel Telugu Ammai vlogs by Raji. మనం ఈ వీడియో ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం రెండో శుక్రవారం Vara Lakshmi vratam అనమాట. ఆ రోజు నేను పూజ చేసుకున్నాను. ఫస్ట్ వారం వచ్చేసరికి మామూలుగా పూజ చేసుకున్నాము. రెండో వారం వచ్చి Vara Lakshmi vratam రోజు నేను ఇంకా అందరినీ ముత్తైదులను పిలుచుకొని తాంబూలం ఇచ్చుకున్నాను అనమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, పొద్దున పూట అనేది కుదరలేదు, ఎందుకంటే కొంచెం పనుండి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అందువల్ల పొద్దున పూట కుదరలే, సాయంత్రం పూట చేసుకున్నాను. సాయంత్రం పూట కూడా మనం పూజ చేసుకొని తాంబూలం ఇచ్చుకోవచ్చు అంట. చాలామంది అలానే ఇస్తున్నారు, ఇవ్వచ్చు అని అన్నారు. అందుకని నేను కూడా ఇంకా అయ్యో ఎలా సాయంత్రం అయింది, పొద్దున పూట అనేది కుదరలేదు అని అనుకున్నాను. సాయంత్రం కూడా ఇవ్వచ్చు అని అన్నారు. అందుకని సాయంత్రం పూట నేను ఇంకా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏంటి కొంచెం పనుండి బయటికి వెళ్ళటం వల్ల ఎక్కువ ప్రసాదాలు కూడా ఏం చేయలేదు. మామూలుగా 3 రకాల ప్రసాదాలు మాత్రమే చేశాను. ఇంకా అందులో చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ అమ్మవారికి పెట్టుకొని ఏదో మేము ఇలానే చేసుకుంటాం ఫ్రెండ్స్. మేము అమ్మవారిని పెట్టి అలా కాదు, మేము ఫస్ట్ నుంచి ఎలా చేసుకున్నామో అలానే చేసుకున్నాము. ఇంకా మేము చేసుకునే విధానం ఎలా చేసుకున్నాం ఏంటనేది మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అది చూడండి. ఇంకా పూజ అనేది చేసి ఎక్కువ లైటింగ్ అనేది లేదనమాట. అందుకని కొంచెం డల్లుగా అనేది కనిపిస్తుంటుంది వీడియో. అయినా కానీ వీడియో చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న గంట బెల్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల మన వీడియోస్ అనేవి పోస్ట్ చేయంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంటుంది, అప్పుడు మీరు చూడగలుగుతారు ఫ్రెండ్స్. ఇంకా పూజ అనేది చేస్తున్నా చూడండి. ఎప్పుడు మేము అందరం ఇంట్లో ఉండేవాళ్ళం, ఈసారి అనేది ఇంకా ముగ్గురమే అయ్యాము, నేను, చిన్ని, మా వారే అనమాట. ఇంకా ఎక్కువ అంటే అంటుంటారు కదా ఫ్రెండ్స్, ఆడపిల్లలు ఉంటే ఇంట్లో బాగా సందడిగా చక్కగా రెడీ అయ్యి ఇంట్లో తిరుగుతూ ఉంటుంటే చాలా చాలా బాగుంటుంది. కానీ ఇంకా నేను, చిన్ని, మా వారేను ముగ్గురమేను ఈసారి పండక్కి. ఇంకా ఏదో అలా సింపుల్గా చేసుకున్నాము. ఏదో ఒక ఐదుగురికి ముత్తైదులను పిలుచుకొని తాంబూలం ఇచ్చుకున్నా. ఎక్కువ జనాలను కూడా ఏం పిలుచుకోలేదు, ఎందుకంటే ఆ రోజు కొంచెం ఓపిక లేదు. అయినా రెండో శుక్రవారం కదా, వరమహాలక్ష్మి కదా, అందుకని ఇంకా ఎట్లనైనా చేసుకోవచ్చు సాయంత్రము అన్నారు కాబట్టి సాయంత్రం పూట సింపుల్గా అలా చేసుకున్నాను ఫ్రెండ్స్.
ఇంకెక్కువ జనాల్ని కూడా ఏం పిలుచుకోలేదు, పిల్లలు కూడా లేరు కదా. ఇంకా ఇట్లానే ఇంకా ఏం అంటుంటారు కదా, ఆడపిల్లలు ఉంటే ఒక ఇంటికి పోయేవాళ్ళే, మనం కూడా వచ్చాం కదా, ఇంకా పిల్లలు ఉంటే సందడి బాగుండేది అని అనుకున్నా. ఇంకా ఇక నుంచి ఇలానే అలవాటు చేసుకోలేము. నాకైనా మీకు కూడా ఫ్రెండ్స్ ఇలానే ఉంటే కామెంట్ చేయండి. నాకైతే పిల్లలు లేకపోవటం వల్ల చాలా ఏమంటారు ఇంట్లో సందడి అనేది లేదు. ఏదో చేసుకున్నాము అంటే అమ్మవారికి కదా చేసుకోవాలి, ఇంకా చిన్నగా చేసుకోవచ్చు అన్నారు కాబట్టి చేసుకున్నాము. ఇంకా మా చిన్ని కూడా లేదు ఫ్రెండ్స్, ఆ రోజు కాలేజీకి వెళ్ళింది. సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకా రెడీ అవ్వమ్మ అంటే పాపము కాలేజీ నుంచి వచ్చి గబగబా రెడీ అయ్యింది. డ్రెస్ వేసుకుంటా మమ్మీ కాలేజీకి వెళ్ళి వచ్చాను ఓపిక లేదంటే లేదులేమ్మా లంగా ఓణి వేసుకో అన్నాను. చక్కగా ఆడపిల్లలు అనేది లంగా ఓణి వేసుకుంటే చక్కగా ఇంట్లో తిరుగుతుంటే చాలా చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే వేసుకోమన్నాను. పాపం నా కోసం మా చింతల్లి లంగా ఓణి వేసుకుంది. ఇంకా పూజ అనేది కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా హారతి ఇచ్చాను. మా పాప కూడా ఇంకా హారతి అనేది కళ్ళకు అద్దుకుంటుంది. ఇంకా మా వారు కూడా పాపం వెళ్ళాల్సినోడు ఇంకా పూజ జరుగుతుంది కదా ఉండండి అంటే ఉన్నారు. తను కూడా ఉండి ఇంకా పూజ అంతా అయిన తర్వాతే వెళ్ళారు. చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. పూజ అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు లేరు, కొంచెం హుషారు లేదనే కానీ పూజ మాత్రం బాగా జరిగింది. మేము ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ ప్రసాదాలు కూడా ఏం చేయలేదు. ఇంకా మళ్ళీ మూడో వారం నాలుగో వారం అనేది నేను ఉండను, ఎందుకంటే ఈ పూజ చేసుకున్న తర్వాత ఊరు వెళ్ళాను. ఇంకా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళి అటు నుంచి ఇంకా అక్కడ రాక చెప్తున్నాగా ఫ్రెండ్స్, వీడియోలు అనేవి అటుకి ఇటు ఇటు అటు అవ్వచ్చు. ఇంకా రాఖీ పండగకి వెళ్ళి అట్లా హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్ నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. అందువల్ల నాకు 2 శుక్రవారాలు వచ్చేసరికి అక్కడే ఒక శుక్రవారం హైదరాబాద్లో జరిగింది, ఒక శుక్రవారం అమ్మ వాళ్ళ ఊర్లో జరిగింది. అందుకని కొంచెం ఓపిక చేసుకొని, ఓపిక లేకపోయినా కానీ రెండో శుక్రవారం అనేది నేను అమ్మవారికి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అలా పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా మా వారి దగ్గర నేను ఆశీర్వాదం తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, తల తిప్పి ఇటు చూడు అని అంటున్నారు. ఇంకా ఆశీర్వాదం తీసుకున్నాను. మా పాప కూడా మా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకెప్పుడు ముగ్గురు పిల్లలు తీసుకునేవాళ్ళు, ఈసారి మాత్రం చింతల్లి ఒకటే తీసుకుంటుంది అనమాట. ఇంకా తను ఒకతే ఉంది కదా. ఇంకా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇంకా మా వారు ఇంకా వెళ్తానమ్మ టైం అయింది వెళ్ళాలి కదా అంటే సరే అని చెప్పి ప్రసాదాలు తిని తను మాత్రం వెళ్ళారు. రోజు వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇంతేను. ఇక ఇలాగే సపోర్ట్ చేయండి. Okay friends, bye bye bye.